అందరికీ నమస్కారం. నా పేరు పాసం వెంకటేశ్వర్లు, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్. మిత్రులారా, భౌగోళికంగా దూరంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని జిల్లాలుగా ఏర్పాటు చేయటం అనేది మంచి శుభ పరిణామం. మార్కాపురం జిల్లాని దర్శితో కలిపి చేస్తామని చెప్పిన మీరు ఈరోజు దొనకొండ, కురిచేడు ఇవి కూడా ప్రకాశం జిల్లాకి వెళ్ళినప్పుడు భౌగోళికంగా ఎంత దూరం ఉందో ఆలోచన చేయండి. అలాగే పెత్తందారి కులాలు ఏవైతే ఉన్నాయో వారికి అనుకూలంగానే చేసినట్టుంది. కానీ ఈ జిల్లా పరిపాలన కూడా అందరికీ పరిపాలన ఆమోదయోగ్యంగా ఉండేటట్టుగా ఎక్కడ కనపట్లేదు. ఈరోజు ప్రకాశం జిల్లా అల్లూరులో విమానాశ్రయానికి మీరు కొత్తగా నాంది పలికారు. మరి దొనకొండలో ఉన్నటువంటి విమానాశ్రయాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి మినిస్టర్ గారు శ్రీ సిద్ధ రాఘవరావు గారు దొనకొండలో సంవత్సరం లోపల విమానాశ్రయం డెవలప్ అవుతుంది, ఇక్కడి నుంచే విమానాలు వస్తాయని చెప్పారు. మీ పద్నాలుగు పంతొమ్మిది పోయింది, పంతొమ్మిది ఇరవై నాలుగు పోయింది, ఇరవై నాలుగు వచ్చి మళ్ళీ మీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత రెండు ప్రకాశం జిల్లాకే ఇస్తారా? ఇంతవరకు దొనకొండలో ఒక్కటి కూడా భూమి శంకుస్థాపన జరగకుండా పేపర్లకు వీడియోలకు తప్ప ఎక్కడా కూడా మీరు చేసింది ఏం లేదు. వెనుకబడే ప్రాంతమైనటువంటి మార్కాపురాన్ని జిల్లాగా చేస్తూ దర్శిని మార్కాపురం జిల్లాగానే ఉండాలి. ఆ జిల్లాకి పరిపాలన దక్షుడు శ్రీ కాటమరాజు గారి పేరు కాటమరాజు జిల్లాగా నామకరణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.